గౌరు తిరుపతి రెడ్డి వాస్తు విధానానికి స్వాగతం. మనము ఈరోజు మాట్లాడుకున్న అంశము స్థలాలు. పడమర స్థలము ఏ విధమైన అంశాలతో కూడుకొని ఉంటే దాన్ని తీసుకోవాలి, ఏ విధంగా ఉంటే దానిని కొనకూడదు అనే అంశాలు. ఒకవేళ ఆ స్థలము దక్షిణం పల్లం ఉంటే రోడ్డు, ఈ స్థలం అనుకుంటే ఈ స్థలానికి పడమర రోడ్డు దక్షిణం పల్లం ఉన్నట్లయితే అది 30% కంటే ఎక్కువ బలంతో ఉండదు. అది పూర్తిగా పనికిరానటువంటిదే. ఇక మనకి ఎప్పటి నుంచో ప్రాపర్టీ ఉంది, దానిని మనం వదులుకోలేము, ఏదో ఒక ఇల్లు కట్టుకుందాము, సింపుల్ లివింగ్. ఇందులో వాస్తుశాస్త్రాన్ని మనం ఎందుకు వాడాలి అంటే, మనం చేస్తున్న పని ఎంతో స్పీడ్గా ముందుకెళ్ళాలి, లేదా పెద్ద గోల్ని అచీవ్ చేయాలి, ఒక పెద్ద సక్సెస్ని పొందాలి అనడానికి వాస్తు అనేది తోడ్పడుతుంది. మనం దానిని ఆ విధంగా ఉపయోగించుకోవాలి. అంతేగాని నేను వాస్తుపరంగా ఇల్లు కట్టి నేను ఏది పని చేయను, ఇంట్లో కూర్చుంటాను, నాకు సక్సెస్ రావాలి, పెద్ద పేరు రావాలి, ప్రఖ్యాతి రావాలంటే రానే రాదు. ఇది ఒక మాధ్యమం, వాస్తు ఒక మాధ్యమం, అది మిమ్మల్ని అలా శిఖరాగ్రమానానికి తీసుకెళ్తుంది. సో కాబట్టి ఈ దక్షిణము పల్లము ఉన్నట్లయితే ఇక్కడ సామాన్యులు ఎవరైనా సింపుల్ లివింగ్ ఉంటారో వాళ్ళు కట్టుకోవచ్చు. ఎందుకంటే ప్రాపర్టీస్ అన్నీ కూడా మనకు ఉత్తరం పల్లము ఉన్నవి, లేదంటే దక్షిణం ఎత్తు పడమర ఎత్తు ఉన్న స్థలాలు దొరకడం కష్టం. వాటిని పొందాలంటే కూడా మనకు ఎంతో కొంత రాసి పెట్టున్నారనేది మనం అనుకుంటున్నాం. కాబట్టి దక్షిణం పల్లం ఎప్పుడైతే ఉంటుందో, దక్షిణ స్థలం ఎప్పుడైతే పల్లం ఉంటుందో ఆ యొక్క వీధులు, ఆ యొక్క ఊరు, లేదంటే ఆ యొక్క కాలనీ కళావిహీనంగా ఉంటుంది, అది పూర్తిగా వెనుకబడి ఉంటుంది. సో కాబట్టి స్థలము యొక్క ఈ పడమర స్థలానికి రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్డు ఉత్తరానికి పల్లంగా ఉండే విధంగా ఉందా లేదా ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకోవాలి. ఇది ఈ రోడ్డు ముందుకెళ్ళిన తర్వాత మళ్ళా ఇక్కడ వాయువ్యానికి టర్న్ అవుతుందా లేదంటే ఇక్కడ తూర్పుకు టర్న్ అవుతుందా అని కూడా మనము చూసుకున్నట్లయితే ఈ యొక్క స్థలాన్ని మనము రేటుకు ఆయన ఎంత రేటు చెప్తుండో అంతకు తీసుకోవాలనా, లేదంటే మనం మానుకోవాలనా, లేదంటే గట్టిగా తీసుకోవాలనా. ఇది కొన్ని కొన్ని స్థలాలు ఎట్లుంటాయంటే చాలా బలంగా ఉంటాయి. అది మార్కెట్లో ఎవరికి తెలియని విషయం, ఆ బలం ఎంత ఉందో. కాబట్టి మనము ఒకవేళ ఆ రేటు ఉంటే ఆ రేటుని మనము వెంటనే బేరం చేయకుండా తీసుకోవాలి. ఎందుకంటే ఒకవేళ మనం మీనమేషాలు ఒకవేళ లెక్క పెట్టుకుంటూ కూర్చుంటే అది జారిపోయే ప్రమాదం ఉంది. అలాంటి ప్లాట్లు ఒక మండలంలో కానీ ఊర్లో కానీ వేళ్ళ మీద లెక్క పెట్టేంత ఉంటాయి. అవి చాలా విజయాన్ని అందిస్తాయి. సో అలాంటి ప్లాట్లని మనము తరచూ చూస్తుంటే మనకు ఈ వాస్తుశాస్త్ర వాస్తవాలనే పుస్తకంని మనం ముందు పెట్టుకొని చదువుతుంటే మనకు కనీస అవగాహన వాస్తు మీద ఏర్పడుతుంది. మనము ప్రతిసారి వాస్తు ప్రాంతాల మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. సో కాబట్టి వారు చెప్పేది కూడా కరెక్టా కాదా అనేది కూడా మనకు తెలుస్తుంది. ఈ ఒక ప్లాటు లక్షలు పెట్టే వ్యవహారం ఇదంతా. కాబట్టి దీనిని మీకు కూడా కొద్ది జ్ఞానం ఉండాలి, నాలెడ్జ్ ఉండాలి. అది ఏంది, ఇదేంది, ఈ పడమర ఉత్తరం పల్లమేంది, దక్షిణం పల్లమేంది అని చెప్పేసి మనం ఏదో ఒక ప్లాట్ కొందాము, తూర్పు బాగుంది, ఉత్తరం బాగుంది, పడమర బాగుంది, దక్షిణం బాగుంది, కాలనీ బాగుంది, ఏరియా బాగుంది, లగ్జరీగా ఉంది, ఇది పనికిరాదు. స్థలం బలం ఉండాలి. నీ బలిమి కాదయ్యా స్థాన బలిమి అని చెప్పాడు వేమన. సో కాబట్టి ఇక్కడ ఇది ముందుకు వెళ్ళిన తర్వాత ఒకవేళ ఇది తూర్పు వైపు తిరిగిందంటే ఇది చాలా ఉత్కృష్టమైన ప్లాటు. లేదంటే ఇక్కడే ఒకవేళ ఈ ప్లాటు దగ్గరే ఆగిపోయింది అనుకోండి, ఇది ఎండ్, ఇది రాంగ్ ప్లాటు, ఇది ఫలితాలు ఇవ్వదు. ఎందుకంటే మీరు గేటు నుంచి బయలుదేరగానే మీరు నైరుతికి వస్తుంటారు. ఎప్పుడైతే నైరుతి నడక వస్తుందో ఇందులో ఇంటిలో కానీ లేదంటే ఇంటి బయట కానీ నడకలే ప్రధానం. వాస్తుశాస్త్రంలో నడకలే ప్రధానం. కాబట్టి ఎప్పుడైతే మిమ్మల్ని ఈ రోడ్డు అనేది నైరుతికి తప్పకుండా నడిపిస్తుందో మీకు 20% కూడా అందులో సక్సెస్ రాదు. ఎంత ప్రయత్నం చేసినా రాని ఇండ్లు మీరు ఏవైనా చూడండి, అవి నైరుతికి పల్లంగా ఉంటాయి, నైరుతికి వెళ్తుంటాయి, లేదంటే దక్షిణం వెళ్తుంటాయి. ఒక ఇంటి నుండి ఈ నడక, ఇక్కడ మీరు పడమర ఉండివ్వండి, పడమర ఉంటే మనము ఉత్తరం మరలి పోయే స్థలాలు, తర్వాత దక్షిణం ఉంటే తూర్పు వెళ్ళే స్థలాలు, తర్వాత ఈ తూర్పు స్థలాలు ఉత్తరం వెళ్ళేది, తర్వాత ఈ ఉత్తరం అనేది తూర్పు వెళ్ళే స్థలాలు చాలా బలంగా ఉంటాయి. ఆ ఇంటిలో కొంతమంది చిన్న ఇల్లు అయినా కూడా వాళ్ళు పెద్ద సక్సెస్ సాధించి ఉంటారు, బాగా ధనవంతులుగా ఉంటారు, బాగా డబ్బుతో ఉంటారు, మరి విజయాలు సాధించి ఉంటారు, వాళ్ళ పిల్లలు మంచి ఒక రేంజ్లో ఉంటారు. ఇవన్నీ కూడా మనకు ఇండ్లతోనే వస్తుంది. నైరుతి ఉన్నతి నరులకు అభ్యున్నతి, గృహమే తిరుమల తిరుపతి అంటే తిరుమల తిరుపతి అంత స్థాయి నైరుతి ఎత్తు ఉంటే వస్తుంది. కాబట్టి ఇంటి పైన ఒక అర్ధమేడ మనం వేసుకోమని చెప్తున్నాం. లేదంటే పూర్తిగా మనం ఒకవేళ స్థలం తీసుకునే ముందు నైరుతి ఎత్తు ఉండాలంటున్నాం. నడకనే ప్రధానము. నడక తప్పు అయితే ఆ ప్లాటు పనికిరాదు. ఈ ప్లాటుకున్న పరిసరవాసు ద్వారానే, చుట్టూ ఉన్న ద్వారానే ఇది పనికొస్తుంది. కానీ ఇది కేవలం పడమర. కొంతమంది మాకు ఫోన్ చేసి ఏమంటున్నారు, ఇది 30-40 ఉంది పనికొస్తుందా? కొలతల ద్వారానే అసలు సంబంధమే లేదు. ఈ స్థలం అనేది చుట్టుపక్కల ఎలా ఉందో చూడాలి, డిగ్రీస్ ఎక్కడ ఉందో చూడాలి.
అప్పుడు మీకు ఇది డిగ్రీ కూడా గత వీడియో చెప్పినట్టు ఏ ప్లాట్ కూడా 21 డిగ్రీలు దాటి ఉండకూడదు. అది ఎడమకు కానీ కుడికి కానీ. 21 దాటితే వేరే దిశ వస్తుంది, ఆటోమేటిక్గా మన కంపాస్లో చూపిస్తుంది. ఇది నార్త్ అని చూపించదు, NE అని చూపిస్తుంది, నార్త్ ఈస్ట్ అని చూపిస్తుంది. సో కాబట్టి ఇది చుట్టూ పరిసర వాతావరణం పట్టుకొని మనం ఎప్పుడైతే మనం ప్లాట్ కొంటున్నామో ఇదే విధంగా రోడ్లు కూడా చూసుకొని కొన్నట్లయితే ఇక్కడ ఇది ఈ ఎండ్ అనేది ఇక్కడ ఒకవేళ మన ప్లాట్ దగ్గరనే ఒకవేళ ఎండ్ అయితే ఇది పనికిరాని ప్లాటు, ఇది మామూలుగా గోడౌన్గానో లేకుంటే ఎడ్లు ఎవరైతే నివాసం ఉండరో వాటి కోసం ఉపయోగం చేసుకోవచ్చు. ఇది ఎవరైతే నివాసం ఉంటారో అవి బాగా చాలా బలంగా ఉండాలి. చిన్నదైనా పర్లేదు, స్థలం చిన్నదైనా 70 గజాల స్థలమైనా మీరు తీసుకోండి, అది చాలా బలమైన ఇట్లా మంచి అంశాలతో కూడుకుని ఉంటే అదే మీకు ఒక 5-6 ఏళ్ళలో పెద్ద ఇల్లు కట్టగలిగే స్తోమత ఇస్తుంది. లక్షలు, ఇప్పుడు కోటి రూపాయలు, ఇప్పుడు G+ కట్టాలంటే ఈ రోజుల్లో కోటి రూపాయలు. ఆ కోటి రూపాయలు ఇల్లు కట్టాలి అంటే మీరు మంచి ఇంట్లో ఉండాలి. అద్దెలైనా పర్లేదు, మంచి ఇంట్లో ఉంటే ఆ యొక్క సక్సెస్ వస్తుంది. ఇక్కడ ఈ ప్లాట్ దగ్గర ఎండ్ అయితే ఇది తప్పంటున్నాము. ఒకవేళ 1 2 3 are 4 ఇక్కడ ముందుకు వెళ్ళిన తర్వాత కూడా ఇది ఎండ్ అయితే ఇది కూడా మంచి ఫలితాలు ఇవ్వదు. కానీ ఒక 20% మనకు పెరుగుతుంది, 50% వస్తుంది మార్క్స్. ఎందుకంటే ముందు ప్లాట్ల వారికి 0 ఉంటుంది, ఆ తర్వాత 10, 20, ఇది 30 వరకు వస్తుంది. ఇంకొద్ది ముందుకు పోయేందుకు ఆస్కారం ఉంది మనకి. ఇక్కడ ఉత్తరం వెళ్ళేందుకు, ఈ స్థలం నుంచి ఉత్తరం వెళ్ళేందుకు వీళ్ళేం చేయాలంటే మనం బజార్కు రావాలంటే డైరెక్ట్గా నైరుతికి రాకుండా ఫస్ట్ ఉత్తరానికి నడిచి మొదటి నడక అక్కడ తిరిగి మళ్ళీ ఇక్కడ వచ్చినట్లయితే కొంతలో కొంత గుడ్డిలో మెల్ల మేలు అన్నట్టు ఇది ఈ స్థలం పనిచేస్తుంది. తర్వాత ఈ యొక్క స్థలం అంతా కూడా, ఏరియా అంతా కూడా, ఈ కాలనీ కానీ ఊరు కానీ ఈ వర్షపు నీరు ఎక్కడ పోతుంది అనేది బాగా గమనించాలి. దాని ద్వారానే మొత్తం సమస్య అంతా అక్కడనే ఉంది. ఒకవేళ ఇదంతా కూడా మీకు ఆగ్నేయం పల్లం ఉంది, లేదా ఆగ్నేయంలో ఇక్కడంతా మనకు వాటర్ వెళ్తుంది వర్షపు నీరు, ఈ ఇందులో ఉన్నవారు, ఈ ఊర్లో ఉన్నవారు అందరూ కూడా మెడికల్ బిల్లుతో ఉంటారు, మెడికల్ అనారోగ్యంతో ఉంటారు. దీర్ఘ వ్యాధి ఎక్కడైతే హాస్పిటల్ ఎక్కడైతే ఉన్నాయో మీరు చూడండి, అదంతా కూడా ఆగ్నేయ పల్లం ఉంటుంది. ఆ ఊరు కానీ ఆ మండలం కానీ ఏదైనా కానీ. ఎందుకంటే రోగులు ఎక్కడ ఎక్కువ ఉంటే అక్కడ హాస్పిటల్ ఉంటాయి. హాస్పిటల్లో ఊరికనే పెట్టరు కదా, పేషెంట్ లేనప్పుడు హాస్పిటల్ అన్ని కోట్లు పెట్టి ఎట్లా పెడతారు? కాబట్టి ఒకవేళ ఆగ్నేయం పల్లము దక్షిణం పల్లం ఉన్నట్లయితే అక్కడ ఖచ్చితంగా వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కానీ ఆ ఊరందరి వారికి కానీ ఎక్కువగా దీర్ఘ వ్యాధులతో సతమవుతూ ఉంటారు. అందుకోసమే మనం ఒకవేళ ఈ ఆగ్నేయం పల్లం ఉన్నా కూడా ఒకవేళ ఒక్క మిస్టేక్ లేకుండా ఇక్కడ ఇల్లు ప్లాన్ తీసుకుంటే అది మనకు కొంతలో కొంత 70-80% వచ్చి మనము ఆ దీర్ఘ వ్యాధి నుంచి తప్పించుకొని మన సక్సెస్లో కొద్దిగా తగ్గించుకొని ముందుకు వెళ్ళేందుకు వాస్తు సహకరిస్తుంది. ఇండియాకి ఉత్తరంలో కొండలు, హిమాలయ కొండలు, దక్షిణంలో వాటర్ ఉంది అంటున్నారు. కాబట్టే మనం ఇంకా గట్టిగా ఒక్క తప్పు లేకుండా మనం ఇల్లు కట్టుకుంటే ఈ తప్పులు, ఈ పెద్ద తప్పుల నుంచి మనం కొద్దిగా తప్పించుకోవచ్చు అంటున్నాం మనం. సరే, మనం కొండలు ఉన్నాయి అక్కడ దక్షిణం ఉంది మనకెందుకులే అనుకుంటే ఇక ఇంకా పూర్తిగా మనం నష్టపోతాం. పరిసర వాస్తు తప్పుంది, ఇల్లు తప్పుంది, ఊరు తప్పుంది, ఇక నువ్వు ఎట్లా అందులో నుంచి విజయం సాధిస్తావు? కాబట్టి ఇవన్నీ అంశాలు పరిశీలించి పడమర స్థలం తీసుకున్నా కూడా ప్రతిష్ట, ప్రఖ్యాతి ఉంటుంది అనేది మీరు మర్చిపోకుండా పడమర స్థలాలు కొనుక్కొని ఇల్లు అందులో కట్టి విజయం సాధిస్తారని ఆశిస్తున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.